నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ అనేది టాలీవుడ్లో ఒక అంతుచిక్కని ఫజిల్లా మారింది. ఏళ్ల తరబడి వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు అనే వార్తలే తప్ప ఇప్పటి వరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. మూడు పదుల వయసులోకి వచ్చినా సరైన క్లారిటీ ఇవ్వడం లేదు. మోక్షజ్ఞ ఫోటోలు బయటకి కనిపించినప్పుడు ఫ్యాన్స్ ఖుషి అవ్వడమే తప్ప ఎంట్రీ మిస్టరీ వీడడం లేదు. ఇక ఇటీవల గోవాలో జరిగిన ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ వేదికగా బాలయ్య చేసిన వ్యాఖ్యలు మళ్లీ ఈ టాపిక్ని హీట్ ఎక్కించాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఆదిత్య నైన్ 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 మ్యాక్స్ సినిమాను మోక్షజ్ఞతో చేస్తానని బాలయ్య కన్ఫర్మ్ చేశారు. అయితే ఇది గుడ్ న్యూసా లేక మరో కొత్త కన్ఫ్యూజనా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అసలు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనేది తెలుగు సినిమా చరిత్రలో ఒక క్లాసిక్. దానికి సీక్వెల్ అంటే అంచనాలు ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోవచ్చు. మామూలుగా వారసుల ఎంట్రీ అంటే సేఫ్గా ఒక లవ్ స్టోరీనో లేదా ఫ్యామిలీ డ్రామానో ఎంచుకుంటారు. కానీ బాలయ్య మాత్రం తన కొడుకు కోసం అత్యంత క్లిష్టమైన సైన్స్ ఫిక్షన్ జానర్ని ఎంచుకోవడం నిజంగా పెద్ద సాహసమే. ఇంత బరువైన సబ్జెక్ట్ని ఒక డెబ్యూ హీరో మోయగలడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. మొన్నటి వరకు హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞ సినిమా ఉంటుందని హడావిడి జరిగింది. ఇది గ్రాండ్గా లాంచ్ కూడా అవుతుందని అనుకున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ పాత పాటే పాడుతూ బాలయ్య ఆదిత్య నైన్ నైన్ నైన్ని తెరపైకి తీసుకొని వచ్చారు. దీన్ని బట్టి చూస్తుంటే బయట దర్శకుల కథలు మోక్షజ్ఞకు సెట్ అవ్వడం లేదని, లేదా వాళ్ళు డీల్ చేస్తున్న విధానం బాలయ్యకు నచ్చడం లేదని అర్థమవుతుంది. అందుకే తానే రంగంలోకి దిగాలని డిసైడ్ అయినట్లున్నారు. గతంలో ఆయనే దర్శకుడు అని అప్డేట్ వచ్చాయి. మధ్యలో కొంతమంది దర్శకుల పేర్లు వైరల్ అయినా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఎక్కడో సమస్య ఉంది. బాలయ్య ఈ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయడం ఇది మొదటిసారి కాదు. ఎప్పటి నుంచో ఈ మాట చెబుతూనే ఉన్నారు. కానీ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందో అనే క్లారిటీ ఇవ్వలేదు. ఇది డెబ్యూ సినిమానా లేక రెండో సినిమానా అనేది కూడా సస్పెన్సే. ఒకవేళ ఇదే డెబ్యూ అయితే విజువల్ ఎఫెక్ట్స్, సెట్స్ పరంగా చాలా సమయం పడుతుంది. అప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఇంకా ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. ఒకప్పుడు సింగీతం శ్రీనివాసరావు గారు చేసిన మ్యాజిక్ని రీక్రియేట్ చేయడం అంత ఈజీ కాదు. కేవలం నాస్టాల్జియా మీద ఆధారపడి సినిమా తీస్తే నేటి జనరేషన్ ఒప్పుకోరు. మోక్షజ్ఞ యాక్టింగ్ స్కిల్స్ని, స్క్రీన్ ప్రెజెన్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఇంతకంటే రిస్కీ సబ్జెక్ట్ మరొకటి ఉండదు. బాలయ్య తన డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం కొడుకు కెరియర్ని ప్రయోగశాలగా మారుస్తున్నారా అనే సందేహం కలగక మానదు. మొత్తానికి మోక్షజ్ఞ ఎంట్రీ వ్యవహారం చూస్తుంటే ఆదిత్య త్రీ సిక్స్ నైన్లోని టైం మిషన్ లాగానే అనిపిస్తుంది. ఎప్పుడు ఏ కాలానికి వెళ్తుందో, ఏ ప్రాజెక్ట్ దగ్గర ఆగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఫ్యాన్స్ మాత్రం ఈ కన్ఫ్యూజన్ క్లియర్ అయ్యి అఫీషియల్గా పోస్టర్ ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ఇకపోతే బాలయ్య విషయానికి వస్తే తాజాగా రిలీజ్ చేసిన అఖండ టూ ట్రైలర్ చూస్తుంటే ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేసేలా ఉంది ట్రైలర్. అఖండ వన్కు కొనసాగింపుగానే ఈ చిత్రం ఉండనున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే పవర్ఫుల్ మాంత్రికుడి గెటప్లో ప్రతి నాయకుడిగా ఆది పినిశెట్టి లుక్ స్టన్నింగ్గా ఉంది. అలాగే యాక్షన్ సీన్లు, విజువల్స్ మెస్మరైజింగ్గా ఉన్నాయి. డైలాగ్స్ కూడా మరో లెవెల్లో ఉన్నాయి. చూస్తుంటే అఖండాను మించి థియేటర్లో పెద్ద సంచలనమే సృష్టించేలా నిజంగా అఖండ తాండవం జరగడం ఖాయం అనేలా ట్రైలర్ ఉంది. అఖండ విజయం తర్వాత నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబోలో వస్తున్న సీక్వెల్ అఖండ టూ తాండవంపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టీజర్లో చూపించిన కంటెంట్ అంత క్లిక్ కాలేదు. కానీ ట్రైలర్తో బోయపాటి మరింత హై వోల్టేజ్ కంటెంట్ చూపించారు. భక్తి, యాక్షన్, ఎమోషన్ అన్ని సమపాలల్లో కలిపి ఈ ట్రైలర్ చూస్తుంటే బాక్సాఫీస్ దగ్గర మరోసారి రికార్డుల వేట ఖాయంగా అనిపిస్తుంది. ట్రైలర్ ఆరంభమే అద్భుతమైన విజువల్స్తో మొదలైంది. ముఖ్యంగా కుంభమేళ, సనాతన ధర్మం అంటూ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా విజువల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు అర్థమవుతుంది. దేవాలయాలు, హిమాలయాల బ్యాక్డ్రాప్, అఘోరాల సమూహం అన్నీ కలిసి ఒక డివైన్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశాయి. ముఖ్యంగా బాలయ్య అఘోర గెటప్లో ఎంట్రీ ఇచ్చిన విధానం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. దేశం కోసం, దైవం కోసం అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ సినిమాలోని ఇంటెన్సిటీని తెలియజేస్తుంది. ఈసారి కథలో స్కేల్ పెరిగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశ సరిహద్దుల్లో జరిగే సంఘటనలను కూడా కథలో మిక్స్ చేసినట్లున్నారు. మిలిటరీ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్, టెర్రరిజం ఎలిమెంట్స్ ట్రైలర్లో హైలైట్ అయ్యాయి. బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవైపు అఘోరాగా, మరోవైపు పవర్ఫుల్ పాత్రలో ఆయన వేరియేషన్స్ ఆకట్టుకున్నాయి. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్కు ప్రాణం పోసింది. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లలో వచ్చే సౌండ్ డిజైన్ థియేటర్స్లో విజిల్స్ వేయించేలా ఉంది. Boyapati mark slow motion shots, grandeur sets cinema రిచ్నెస్ని చూపిస్తున్నాయి. హీరోయిన్ సంయుక్తతో పాటు ఆది పినిశెట్టి వంటి భారీ తారాగణం ఇందులో ఉంది. విలన్గా ఆది ఏదో దుష్టశక్తుల అధిపతిగా కనిపించడం మరో హైలైట్. ఏకంగా అఘోరాల మీద భూతాలను వదలడం వంటి సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి.